నమస్తే, welcome to hot popcorn debate. CBI ED కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక మీదట రోజువారీ విచారణకు హాజరు కాబోతున్నారా అంటే పరిస్థితులు అలానే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి కేసులు ఫాస్టాగ్ కోర్టుల ద్వారా త్వరితగతిన విచారణకు రావాలి అని చెప్పి Supreme Court పదే పదే ఆదేశాలు జారీ చేసినా కూడా అటువంటి పరిస్థితి ఎక్కడా కనిపించని నేపథ్యంలో Supreme Court తాజాగా దానిపై సీరియస్ అయింది. ఇక మీదట ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి కేసులను త్వరితగతిన విచారించాలి, వాళ్ళు హాజరు కాని పక్షంలో 2 వాయిదాలకు వాళ్ళని అరెస్ట్ చేసే వెసులుబాటును కూడా కనిపించింది. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయంలో కూడా Supreme Court రోజువారీ విచారణకు హాజరు కావాలి అని చెప్పి 2 సార్లు ఆర్డర్స్ పాస్ చేసినా కూడా ఆయన మరి లండన్లో కావచ్చు, ఇటు బెంగళూరులో ఉంటున్న పరిస్థితి. ఇక మీదట మరి జగన్మోహన్ రెడ్డి విచారణకు హాజరవుతారా? అలాగే ఇటు ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులు కూడా త్వరితగతిన పూర్తయ్యే అవకాశం ఉందా? మరి Supreme Court అసలు ఎలాంటి సందేశం ఇచ్చింది? దీనిపైన మరి హైకోర్టులు ఎలాంటి మూమెంట్ చూపించబోతున్నాయి? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ రోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు, మరో senior political analyst Madhusudan Reddy గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధని, మన వీక్షకులకు కూడా
నమస్కారం అండి మధు గారు.
నమస్కారం ప్రేక్షకులకు, వీక్షకులకు.
రైట్ సార్, మీరు చెప్పండి ముందుగా ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులు త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి Supreme Court ఎప్పుడో చెప్పింది, కానీ ఎక్కడా కూడా ఇన్ని సంవత్సరాలు అవుతున్నా దానిలో ఎక్కడా మూమెంట్ అయితే కనిపించలేదు. ఇంకా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకున్నట్టయితే ఆయన కొన్ని సంవత్సరాల నుంచి ఇదే కేసుల్లో అసలు కోర్టు మెట్లెక్కకుండా ఈవెన్ విదేశాలకు వెళ్ళాలన్నా కూడా వ్యక్తిగత పూచీకత్తు ఇవ్వడానికి కూడా ఆయన వెళ్ళనటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మరి స్ట్రిక్ట్గా ఆర్డర్స్ పాస్ అయ్యే అవకాశం ఏమన్నా ఉంటుందంటారా? జగన్మోహన్ రెడ్డి ఇక మీదట మరి తప్పించుకునే ఛాన్స్ ఉండదంటారా? మీరేం చెప్తారు, మీ అభిప్రాయం?
అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదమ్మా, ఇది ఎట్లా అంటే Supreme Court సర్వోన్నత న్యాయస్థానం అనేక సార్లు ఈ అంశం మీద ప్రజాప్రతినిధుల మీద ఉన్న ఎటువంటి కేసులైనా సరే త్వరితగతిని పరిష్కరించండి అనేసి ఆదేశాలు ఇచ్చింది. పెద్ద విచిత్రం ఏంటంటే నిన్న మొన్న ఈ అన్సారీ అని మన ఒక సీనియర్ అడ్వకేటు అమికస్ క్యూరీగా వ్యవహరించారు Supreme Court కి. ఇది కేసు విచిత్రం ఏంటంటే 2016లో ఒక దీపాంకర్ దత్తా అశ్విని ఉపాధ్యాయ అనే ఆమె కేసు వేసింది. ఏంటి, క్రిమినల్ కేసెస్లో శిక్ష పడిన ప్రజాప్రతినిధుల్ని ఎన్నికల నుంచి బహిష్కరించాలని కోరుతూ 2016లో వేసిన కేసు ఇప్పుడు విచారణలో భాగంగా Supreme Court ముందుకు వచ్చింది. ఇప్పుడు అన్సారీని, ఒక సీనియర్ విజయ్ అన్సారీ, ఈయన్ని ఎమికస్ క్యూరీ అంటే కోర్టు మిత్రుడు అంటారు, కోర్టు నియమించుకుని మీ సలహాలు చెప్పమని అడిగింది. అంటే అప్పుడు వేసిన కేసు వాళ్ళ 8 సంవత్సరాల తర్వాత కూడా దాని మీద పరిష్కారం కాలేదంటేనే మనకు అర్థమవుతూ ఉంది. అంటే Supreme Court లో కూడా ఎంత జాప్యం జరుగుతుంది అనే అంశం మీద. సరే, ఈ అంశం మీద జరుగుతున్న టైంలో అమికస్ క్యూరీ కూడా కొన్ని సూచనలు ఇచ్చాడు. మనం ఇప్పుడు మీరు అడిగారు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటని. జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అసలు హయ్యెస్ట్ కేసెస్ ఉన్న పొలిటీషియన్ ఎవరన్నా ఉన్నారంటేనే జగన్మోహన్ రెడ్డి. తర్వాత 12 సంవత్సరాలు అంటే ఒక పుష్కర కాలంగా కేసులు ఒక్క అడుగు కూడా ముందుకు పడనివ్వకుండా మేనేజ్ చేస్తున్నాడంటే అసలు ఇది ఎలా జరుగుతుందనేది ఇవాళ Supreme Court దృష్టికి కూడా స్పష్టంగా అవగాహన వచ్చింది. ఇప్పుడు దీని మీద అడిగింది అమికస్ క్యూరీని, అసలు మీరేం సజెషన్స్ ఇస్తారు చెప్పమంది. ఆయన ఇంకోసారి ఏమన్నాడంటే ప్రజాప్రతినిధుల విచారణ పూర్తి అయ్యేటట్టు ట్రయల్ కోర్టులకు ఆదేశాలు ఇవ్వమని మళ్ళీ అడిగాడు. గతంలో మీరు ఇచ్చారు, మళ్ళీ లేటెస్ట్గా కూడా ఇవ్వమని అడిగాడు. ఈ విచారణ జాప్యాలు తర్వాత హైకోర్టు వెబ్సైట్లో స్పష్టంగా పొందుపరిచి అందరికీ అందుబాటులో ఉంచాలి. అంటే ప్రజలకి తెలిసేటట్టుగా ప్రజాప్రతినిధుల మీద ఎన్ని కేసులు ఉన్నాయి, వాటి స్టేటస్ ఏంటి, ఎందుకు ఇట్లా డిలే అవుతుంది, ఓపెన్గా దీంట్లో వెబ్సైట్లో పెట్టమన్నాడు. అట్లాగే ప్రత్యేక కోర్టులు ప్రజాప్రతినిధిపై ఉన్న కేసులు విచారణ మాత్రమే చేపట్టాలి. ఓన్లీ ఎక్స్క్లూజివ్లో dedicated courts, fast track courts, అసలు అది రెగ్యులర్ కేసెస్ ఇక టేకప్ చేయకూడదు. ఇప్పుడు సపోజ్ జగన్మోహన్ రెడ్డి గారి కేసు తీసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న 16 ఈడీ కేసులు, విజిలెన్స్ కేసుల్ని అసలు ఒక కోర్టు కూడా వాటిని సాల్వ్ చేయలేదు. ప్రతి 2-3 కేసులకి ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు కనుక ఇచ్చేసి అంత స్పీడ్గా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనుషుల జీవితాలు కూడా స్వల్పం, ఎప్పటికి ఎవరేమవుద్దో తెలీదు. గతంలో కూడా అనేక సార్లు ప్రజాప్రతినిధులు తీవ్రమైన అవినీతి ఆరోపణలు, ఎంత లేదు, కొన్ని వందల కోట్ల అవినీతి చేసిన వాళ్ళు కూడా విచారణ జరిగి వాళ్ళకి శిక్ష పడే సందర్భం రాకముందే ఈ భూమి నుంచి సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. అట్లా చాలామంది తప్పుకెళ్ళిపోయారు. అంటే కోర్టుల్లో జరుగుతున్న జాప్యం ఇప్పుడు మనం చెప్పాం కదా, దీపాకర్ అమ్మాయి అశ్విని ఉపాధ్యాయ వేసిన కేసు 2016లో వేసింది. ఆమె సొంత కేసు కాదు అది. క్రిమినల్ కేసెస్లో శిక్ష పడిన వాళ్ళని ఈ ఎలక్షన్ నుంచి డిబార్ చేయమంది, అనర్హులుగా డిస్క్వాలిఫై చేయమంది. అది ఎంత సీరియస్ కేసు, దానికి Supreme Court ఇన్ని సంవత్సరాలు చేయాల్సిన అవసరం లేదు కదా. వితిన్ 1 వీక్ 2 వీక్స్లో కూడా ఆ పర్టికులర్ పిటిషన్ మీద కూర్చుని విచారణ చేసేసి ఇన్స్ట్రక్షన్ జడ్జిమెంట్ ఇచ్చేయచ్చు. 8 సంవత్సరాల నుంచి అక్కడే జాప్యం జరుగుతుందంటే ఇప్పుడు ఈయన అన్సారీ కూడా చెప్పింది ఏంటంటే మీరు మళ్ళీ స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ స్పెషల్ కోర్టుని పెట్టండి, వాటికి రెగ్యులర్ కేసెస్ని కేటాయించొద్దు విచారణ. అట్లాగే 3 ఏళ్ల పైన పెండింగ్లో ఉన్న కేసెస్ని తర్వాత రోజువారీ అసలు డే టు డే దీని కింద చేయాలంతే. అట్లాగే ఇంకోటి కూడా చెప్పాడు ఆయన, సెక్షన్ 140 కింద చేసే నిబంధనలు ఉల్లంఘించి కనుక ఉంటే ఐపీసీ 188 కింద ప్రజాప్రతినిధులపై నమోదైన కేసుల్ని ఏడాది నుంచి పెండింగ్లో ఉంటే కొట్టేసేయమన్నాడు. సపోజ్ అంటే ఎటొకటు ఇప్పుడు ఏడాది నుంచి అయ్యిందంటే బై డిఫాల్ట్ ఇక అంటే అవి 144 సెక్షన్స్ ఏంటంటే అవి మరీ పెద్ద క్రిమినల్ కేసెస్ కాదు. 144 సెక్షన్ని డిజోబే చేశారు, మీటింగులు పెట్టొద్దంటే పెట్టారు, లేకపోతే సమావేశాలు జరపొద్దంటే జరిపారు, ప్రదర్శనలు చేయొద్దంటే అది 144 సెక్షన్ అనేది పరిమితం, అది క్రిమినల్ యాక్ట్ కింద పెద్దగా రాదు. అంటే ప్రజా దీని మీద ఉండే చట్టాల మీద మినిమం సెక్షన్ అది. సమావేశాలు నలుగురు మించి వెళ్ళకూడదు, లేకపోతే ప్రదర్శన చేయకూడదు, బహిరంగ సభలు పెట్టొద్దని ఇలాంటివి అలాంటివి కొట్టేసేమంది ఒకవేళ కనుక 1 ఇయర్లో కనుక అవ్వకపోతే వేస్ట్ అలాంటి. అట్లాగే ఎంపీలు ఎమ్మెల్యేల కేసులు విచారణ పురోగతిని అన్ని హైకోర్టులు నెలవారీగా ప్రతి నెల సూపర్వైజ్ చేయాలి. అంటే దాన్ని రివ్యూ చేయమంటున్నాడు, పర్యవేక్షించి రివ్యూ చేసి ఆ అభియోగాలు నమోదు తర్వాత ఏడాదికి మించి సమయం పట్టకుండా విచారణ. ఇంతకుముందు Supreme Court ని ఏదైతే అడిగాడో వితిన్ 1 ఇయర్ లోపల కనుక అయితే ఇప్పుడు మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి కేసులు కూడా వితిన్ 1 ఇయర్లో పూర్తి చేయాల్సిన అంశాలు అవుతాయి. ఎందుకంటే 12 ఏళ్ళ నుంచి ఉన్నాడు, ఆయన బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి డెడికేటెడ్గా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న సిబిఐ కోర్టు ఒకటే ఉంది. సపోజ్ ఇక్కడే కంటిన్యూ చేస్తామని Supreme Court కూడా మొన్న ఈ మధ్య మీకు తెలుసు బెంచి ఒక ఇండికేషన్ ఇచ్చింది, ఇక్కడ నుంచి అయితే మేము వేరే ప్లేస్కి షిఫ్ట్ చేయటం లేదు అని. అలాంటప్పుడు ఒక కోర్టు కాకుండా 2 కోర్టులు 1 and 2, అది కూడా డెడికేటెడ్గా జగన్మోహన్ రెడ్డి గారి కేసులు పరిష్కారం అయ్యాక అసలు ఇతర రెగ్యులర్ కేసెస్ వేరే కోర్టుకి ఇచ్చేసేయాలి. అట్లా కనుక చేస్తే వితిన్ 1 ఇయర్లో పూర్తి చేయటం ఏం కష్టమేం కాదు. ఆయనకు కూడా ఒక రకంగా రిలీఫ్గా ఉంటుంది. ఇప్పుడు ప్రజల ముందుకెళ్ళి ఇన్ని ఆరోపణలు తల మీద పెట్టుకుని ఆరోపణలు పెట్టుకుని ప్రజల ముందు ఏం చెబుతాడు? ఇప్పుడు ఆయన చెబుతున్నాడు కదా విశ్వసనీయత వ్యక్తిత్వం గురించి మాట్లాడితే నవ్వుతున్నారు. అదే కనుక కేసులు కొట్టేసి నేను నిర్దోషిగా బయటకు వచ్చానంటే అప్పుడు వేరేగా ఉంటుంది.
రైట్. మధు గారు, దాదాపు ఇప్పుడు జనవరి 1వ తారీఖు వరకే మొత్తంగా 4732 కేసులు ప్రజాప్రతినిధుల మీద ఉన్నాయి అంటున్నారు. ఇంకా అంటే గత సంవత్సరం ఒక సంవత్సరంలోనే 892 కేసులు నమోదయ్యాయంట. అంటే ఎట్ ప్రెజెంట్ ఇప్పుడు 251 కేసులు సిట్టింగ్ ఎంపీస్ మీదే ఉన్నాయి అంటున్నారు. సో ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలకు వస్తే ఏపీలో 26, తెలంగాణలో 313. సో ఇది అంటే ఎప్పటి నుంచి ఈ కేసులన్నీ పెండింగ్లో ఉన్నాయి? సుప్రీం పదే పదే కూడా చెప్తున్నా ఎక్కడ లోపం వల్ల ఈ కేసులు ముందుకు సాగట్లేదు అంటారు. చట్టంలో ఉన్న లొసుగులను అడ్డుపెట్టుకొని మరి ఇలా రాజకీయ నాయకులు తప్పించుకుంటే వీళ్ళే ప్రజాప్రతినిధులు అయ్యి ప్రజలను పరిపాలించే స్థాయికి వచ్చిందంటే వీటిపై నిజంగానే సివియర్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదంటారా? అండ్ ముఖ్యంగా మొన్న ఈ మధ్య చూసాం మనం, ఎవరైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో కూడా ఆవిడ వైఎస్ సునీత గారు చెప్పడం జరిగింది. అంటే రోజుకి అంటే ట్రయల్కి వచ్చిన ప్రతిసారి 313 ఫైల్స్ కదిలిచ్చినా కూడా దాదాపు ఆ కేసు పూర్తవడానికి 3-4 సంవత్సరాల దాకా పడుతుందని ఆవిడ చెప్పడం జరిగింది. సో అంటే ఎంత పెండింగ్లో పడుతున్నాయో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. మీరేం చెప్తారు? మీ అభిప్రాయం ఏంటి? అంటే లోపం ఎక్కడుందంటారు?
Supreme Court ఎంత మొత్తుకున్నా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. అంటే Supreme Court జడ్జీలో నటించొద్దు.
Supreme Court జడ్జీలు నటించొద్దు అంటున్నా నేను. నీ సబార్డినేట్ కోర్టులో ఉన్న జడ్జీల చేతే నువ్వు పని చేయించలేకపోయినప్పుడు ఏం చేయాలా? ఛాలెంజ్గా ఒక కేసు మీరు తీసుకుని విచారించాలి. ఇక్కడ సమస్య ఏంటంటే, తప్పించుకుని తిరుగువాడు ధన్యుడు సుమతి అంటారు చూసావా, అప్పిచ్చువాడు వైద్యుడు అని చెప్పేవాడు Supreme Court జడ్జీలు, ఆచరించలేనటువంటి సబార్డినేట్ కోర్టు జడ్జీలు ఆచరించరు. నువ్వు చెప్పేది నువ్వు చెప్పుకో, నేను చేసేది నేను చేస్తానంటారు. అంటే ఈ భారతదేశంలో న్యాయ వ్యవస్థ పట్ల మిడిల్ క్లాసు, లోవర్ మిడిల్ క్లాసులకు ఊడికి నమ్మకం లేదు. ఒక తట్టు సూచనలు ఇచ్చేది మీరే, ఆ సూచనలను పాటించనటువంటి జడ్జీలకి పనిష్మెంట్లు ఉండవా? ఇది కదా వ్యాలిడ్ పాయింట్. ఇప్పుడు బాగానే ఉంది, 2 ఆయుధాలకు రాకపోతే నాన్ బెయిల్ వారెంట్ ఇష్యూ చేయమన్నారు, చెయ్యండి మరి, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? 3041 సార్లు వాయిదాకు రానటువంటి వాడిని నాన్ బెయిల్ వారెంట్లు ఇష్యూ చేసేయండి. ఇక్కడ ఏంటంటే ప్రజాప్రతినిధుల మీద 4732 కేసులు ఉన్నప్పుడు 4732 కేసులు అంటే సర్పంచ్ మొదలుకొని ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలు వీళ్ళందరి మీద ఉన్న కేసులు 4732 కేసులు స్పెషల్ కోర్టులు ఉన్నాయి. రోజువారీ విచారణ జరిపించేసి కేసులు క్లోజ్ చేయమన్నారు. ఏ నొప్పి ఏంటి? ఈ సబార్డినేట్ కోర్టు జడ్జీలు వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు. ఇప్పుడు మార్చిపోతే సెప్టెంబర్ ఉందని మేము కాలేజ్ డేస్లో చదువుకునేటప్పుడు ఉన్నది. రేపు మార్చిపోతే సెప్టెంబర్ ఉందలే, సెప్టెంబర్ పోతే మార్చి ఉందలే, అట్టయింది జడ్జీల పరిస్థితి. అంటే వాళ్ళని ఓడిని ప్రశ్నించకూడదు అంటారు, కానీ జడ్జీల్ని దూషిస్తే తప్పు, జడ్జీల్ని ప్రశ్నించడం కరెక్ట్. ఎందుకంటే జడ్జీలు ఇచ్చిన జడ్జిమెంట్ మీద విమర్శన చేయొచ్చు. యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా లేకుండా ఉంటే every citizen of India, including Supreme Court chief justice, including the prime minister of India, అందరినీ ప్రశ్నించవచ్చు. అదే చెప్పద్దు ఇండియన్ కాన్స్టిట్యూషన్. నేను అనేది యాక్చువల్గా ఏంటంటే day by day trial run వేసి Supreme Court ఆయన హైకోర్టుకి చెప్పటం, హైకోర్టు ఆయన కింద కోర్టుకి చెప్పటం, ఏంటంటే ఈ దాగుడు మూతలాట. దానికి ఎగ్జాంపుల్ వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే ఉంటుంది. 2016లో పిల్లేస్తే ఇప్పుడు స్టిల్ ఏడను, 2025లో నువ్వు ఇది స్థపత్రమా అంటే నీ దగ్గరే నీతి లేదు. అంటే 2016లో వేసిన పిల్లు నేటి వరకు ఏం వేసింది ఆ మేడం గారు? తప్పేం వేసింది? క్రిమినల్ కేసులున్నటువంటి వ్యక్తుల్ని ఎవరు కూడా జీవితకాలం పార్లమెంటుకు పోటీ చేయకుండా అని చెప్పి ఆ మేడం కేసేసింది. అంటే 9 ఏళ్ళు పట్టిందా ఆ తీర్పు ఇయటానికి నీకా? ఆ గైడెన్స్ గవర్నమెంట్కి ఇయటానికా? అంటే నీ దగ్గరే లేదు. అంటే చెప్పేది శ్రీరంగ నీతులు, ఇంకోటి ఏదో ఉంటుంది. కాబట్టి నువ్వేం బాగానే ఉండవు, నెల నెల జీతం తీసుకుంటా. అందువల్ల మీ అశ్రద్ధ తీర్పుల వల్ల సమాజం నష్టపోతుంది. ఎలా నష్టపోతుందంటే విధ్వంసకులైనటువంటి వాళ్ళు పాలక వర్గంలోకి వచ్చి ముఖ్యమంత్రులు అయిపోతారు, ఎమ్మెల్యేలు అయిపోతారు, ఎంపీలు అయిపోతారు, సామాన్య జనుల్ని బాధిస్తున్నారు. అందువల్ల వీటన్నిటికీ కట్టుబాటు జరగాలంటే ఏం చేయాలా? త్వరితగతిన తీర్పులు ఇవ్వమని అడుగుతున్నాం అలాంటి వాళ్ళు. అది నాకైతే నమ్మకం లేదు. ఇప్పుడు వచ్చిన ఈ కాపీ కూడా మడిసి ఆడబెట్టుకుంటారో పెట్టుకోమనండి, లేదంటే ఎట్టుకొని పోయి దాంట్లో వేసుకోమనండి. యమునా నదిలో ఇంప్లిమెంట్ చేసే జడ్జియే లేడు. నేను చెప్తున్నా కదా. ఇప్పుడు ఆయన జస్టిస్ గారు ఎవరా?
దీపాంకర్.
దీపాంకర్ దత్తా, జస్టిస్ మన్మోహన్, వీళ్ళిద్దరికి నేను ఇస్తున్న సవాలు. మన్మోహన్ ఒక కేసులో తీర్పిప్పి చాలు, ఒట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి అన్నాడు గుడిజాడ అప్పారావు. మీరిద్దరు తీసుకోండి అయ్యా ఒక కేసు. జగన్మోహన్ రెడ్డి 11 కేసులు ఉన్నాయి కదా, ఒక్కటి మీరు ధర్మాసనమే తీసుకొని ఇచ్చారంచండి. ఒక్కటే 11 11 రెడ్డి కేసు ఒక్కటి తీసుకో. ఏ వీళ్ళు విచారించాలా? సుమోటోగా నువ్వు విచారించకూడదా? 9 ఈడీ కేసులు ఉన్నాయి, ఒక్కటి తీసుకో. మీ ధర్మాసనం ఇద్దరు విచారించి జడ్జిమెంట్ ఇవ్వండి. 11 పక్కన పెట్టి 11 రెడ్డి కేసులు ఒక్క కేసు, ఈడీలో 9 కేసులు ఒక కేసు, సిబిఐ కేసులో ఒక కేసు. ఎందుకు సబార్డినేట్ కోర్టుల మీద నువ్వు నెట్టేస్తున్నావు? నాకు ఇచ్చండి మేము తీర్పిస్తామని చెప్పొచ్చుగా. ఎవరి చెవులో కాలీఫ్లవర్ పువ్వు పెడతారా? న్యాయ వ్యవస్థ పట్ల భారతదేశంలో ఉన్న మిడిల్ క్లాస్ కుటుంబాలు, లోవర్ మిడిల్ క్లాస్ కుటుంబాలు పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయారని మాత్రం నేను బల్ల గుద్ది మరీ చెప్పగలను.
రైట్ సార్, ఇప్పుడు ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో దీనిపైన అంటే కొన్ని వ్యవస్థలు కూడా ఆరోపణలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ వ్యవస్థల వల్లే ఇవి ముందుకు సాగట్లేదు, చట్టంలో ఉన్న లొసుగుల వల్ల తప్పించుకు తిరుగుతున్నారు. సామాన్యులకు వచ్చేసరికి ఇలాంటి పరిస్థితి లేదు, కేవలం ప్రజాప్రతినిధులకే ఇలాంటి ఆస్కారం లభిస్తుంది. సో ప్రజలకు కూడా వ్యవస్థల మీద నమ్మకం పోయే అవకాశం ఉంటుందంటారు. సో ఇప్పటికైనా కూడా Supreme Court త్వరితగతిన స్పందించి హైకోర్టులు కూడా సపోర్ట్ చేసి ఇట్లాంటివి వెంటనే పూర్తి చేయాల్సిన అవసరం లేదంటారా?
ఖచ్చితంగా ఉందాం. ఇప్పుడు మధుసూదన్ రెడ్డి గారు అన్నట్టు ఇప్పుడు Supreme Court కి తెలియని అంశాలు కాదు కదా. ఇప్పుడు 2016లో అమ్మాయి అడిగింది తనకి ఏదన్నా ప్రమోషన్ ఇవ్వమనలేదు, తనకి ఏమైనా ఇంక్రిమెంట్ అడగలేదు. క్రిమినల్ కేసెస్లో శిక్షలు పడిన వాళ్ళని ఎలక్షన్ నుంచి డిస్క్వాలిఫై చేయమని అడిగిందంటే అది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషను. అది 9 సంవత్సరాలు పట్టాల్సిన అవసరం లేదు. ఈ 9 ఏళ్ల నుంచి శిక్షలు పడిన ప్రజాప్రతినిధులందరూ మళ్ళీ ఎన్నికల్లో పాల్గొని మన ప్రజాప్రతినిధులుగా మాట్లాడుతున్నారు కదా సభల్లో, చట్టసభల్లో. అదే కనుక అదే 1 మంత్ లోపల కనుక ఆ రోజు కనుక తీర్పు ఇచ్చేసి ఇన్ని సంవత్సరాల శిక్ష పలానా సెక్షన్ల కింద కనుక పడి ఉంటే కనుక వాళ్ళు ఎలక్షన్లో డిస్క్వాలిఫై అవుతారని కనుక Supreme Court జడ్జిమెంట్ ఇస్తే ఎంత క్లీన్గా ఉండే ఇండియన్ పాలిటిక్స్ కొంతలో కొంత, పూర్తిగా అని కాదు, ప్రక్షాళన అదే ఒక మొదలైంది అని. అట్లాగే ఇవాళ మీరు అడిగారు, అసలు ఇవన్నీ కూడా ఇంత త్వరగా Supreme Court వెంట వెంటనే చర్యలు తీసుకుని కింద కోర్టుల్ని పర్యవేక్షిస్తూ ఆదేశాలను అమలు చేస్తుందా అని. అమలు చేయించాలి. ఇప్పుడు Supreme Court కు ఉన్నటువంటి విశేషమైన అధికారాలతో ఒక Supreme Court ఇచ్చిన జడ్జిమెంట్ చట్టం ఎంతో, పార్లమెంట్లో పాస్ అయిన చట్టం ఎంతో, Supreme Court జడ్జిమెంట్ కూడా అంతే, ఈక్వల్ పవర్ఫుల్. దాన్ని ఎవరు క్వశ్చన్ చేయడానికి వీల్లేదు, అల్టిమేట్. కాబట్టి కింద లోయర్ సబార్డినేట్ కోర్టులు పాటించాలి, లేదంటే కనుక ఆయా జడ్జిల మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి సఫిషియంట్ టైము, మీకు ఈ ఫలానా కేసులే ఫలానా ఒక కేసే ఇవ్వండి, వితిన్ 2 monthsలో మీరు చేయండి, తర్వాత మేము నెక్స్ట్ మళ్ళీ టైం టేబుల్ ఇవ్వండి. అలా డెడికేటెడ్ కోర్టులు పెట్టాలి తప్ప అన్ని కేసులు వాళ్ళు వాయిదాలు వేస్తున్నారు అంతే. ఇప్పుడు ఒక జడ్జి కనుక ఇప్పుడు 4300 కేసులు వాయిదాలకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు. ఇవాళ ఎంకెస్ క్యూరీ విజయ్ అన్సారీ ఏం చెప్పాడు, రెండు కనుక వరుసగా కనుక 2 వాయిదాలకి కనుక ప్రజాప్రతినిధి కానీ ఏ ముద్దా అయినా ఆల్రెడీ ఉంది అలాంటిది. ఇప్పుడు మీరో నేనో కనుక మన మీద ఉండే ఒక సింపుల్ కేసులో 2 సార్లు కనుక మున్సిపల్ మ్యాజిస్ట్రేట్ ముందు హాజరవకపోతే వెంటనే NBW issue చేసేస్తారు, అది మన పోలీస్ స్టేషన్కి వస్తుంది, వాళ్ళు మన ఇంటికి కూడా వచ్చేస్తారు. మరి 4300 వాయిదాలకి రాని వ్యక్తిని ఇవాళ ఫారిన్ వెళ్ళటానికి కూడా అనుమతిస్తున్నారంటే, తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా కూడా రాజ్యాంగ పదవిలో కొనసాగాడంటే, నీకు రాజ్యాంగం పట్ల గౌరవం లేనప్పుడు అసలు రాజ్యాంగ పదవిలో ఉండే అర్హత కూడా లేదు. ఎందుకంటే నువ్వు మినిమం రెస్పెక్ట్ లేదు నీకు. అలాంటి సెక్షన్లు ఉపయోగించి కనుక Supreme Court కనుక అటువంటి ఆదేశాలు కనుక ఇచ్చుంటే ఇవాళ భారత న్యాయ వ్యవస్థ మధ్యతరగతో లేకపోతే సాధారణ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితి రాదు. ఇప్పుడు ఉండాళ్ళకు ఒక రకంగా, లేని వాళ్ళకు ఒక రకంగా అనేది అర్థమవుతుంది. ఇప్పుడు మామూలు వాళ్ళు అయితే కనుక ఇప్పుడు ఆయన ఎంకెస్ క్యూరీ చెప్పినప్పుడు వెంటనే ఆ గౌరవ న్యాయమూర్తులకు అర్థం కాదా, 4300 కేసులకి అటెండ్ కాని వ్యక్తిని ఏం చేయాలని? ఆయన్ని సెంట్రల్ జైల్లో పెట్టి ఆ కోర్టును కూడా సెంట్రల్ జైల్లోనే పెట్టాలి, ఆ డెడికేటెడ్ కోర్టు ఏదైతే ఉందో. అప్పుడు కనీసం ఓకే ప్రజాప్రతినిధులైనా మాజీ ముఖ్యమంత్రులైనా కేంద్ర మంత్రులైనా చట్టం ముందు సమానులని ఒక భావన ప్రజల్లో ఒక నమ్మకం కూడా ఏర్పడుతుంది. ఆయన అన్నట్టు తెలియనట్టుగా నటిస్తుంటే మనం ఏం చెప్పలేము. ఎవరన్నా నిద్రపోయిన వాడిని లేపగలరు కానీ నిద్ర నటిస్తున్న వ్యక్తుల్ని ఎవరు లేపలేరు. అట్లాగే ఇప్పుడు Supreme Court లో కనుక వాళ్ళు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్తో పాటు ఇప్పుడు గౌరవ హైకోర్టులు ఏమంటున్నారు, ప్రతి నెల మీ కింద కోర్టుల యొక్క పనితీరుని సమీక్షించమంటుంది. అలాగే ఇలాంటి ప్రజాప్రతినిధుల మీద కేసుల సమీక్ష కూడా Supreme Court కూడా ఒక జడ్జికి ఆ బాధ్యత అప్పచెప్పాలి, ఆయనకి వేరే ఏం చెప్పొద్దు. ప్రజాప్రతినిధుల మీద వితిన్ 1 year లోపల అయ్యేటట్టుగా మీ జస్టిస్, ఆ జస్టిస్ పని అదొకటే. ఆయన్ని రెగ్యులర్ కేసెస్ మీద రెగ్యులర్ బెంచ్ మీద కూర్చొనివద్దు. ఆయన రిజిస్ట్రార్లో కూర్చుని రిజిస్ట్రీలో ప్రజాప్రతినిధుల మీద కేసులు ఏ రోజుకి ఆ రోజు రిపోర్ట్ ఆయన టేబుల్ మీదకి వెళ్ళాలి, వాటి స్టేటస్ ఏంటి, ఏ రోజు ఎన్ని సెటిల్ అయినాయి, ఏ రోజు డైలీగా విచారణ ఎందుకు జరగలేదు, తర్వాత సాక్షులు రావటం లేదా, లేకపోతే నిందితులే రాని పరిస్థితుల్లో కోర్టులు ఏం చేస్తున్నట్టు, నిందితులు కోర్టుకే రాకుండా వెళ్ళిపోతున్నారంటే కోర్టు ఉండి ఏముంది, నిర్వీర్యం అయిపోయినట్టే కదా. నిందితుడు బాధ్యత కోర్టుకు రావటం అనేది ప్రధానమైన బాధ్యత. వాడి తర్వాత విచారణ జరుగుతుందా లేదో, కోర్టు పలానా రోజు రమ్మంటే మళ్ళీ వాయిదాకి రావాలి. ఇప్పుడు కోర్టులు చేస్తున్న పని అదే, విచారణలు చేయట్లా, వాయిదాలు వేసుకుంటూ వెళ్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ ముందు ఉన్న కేసులు కూడా అన్ని వేల కేసెస్ ఉన్నాయి. దేన్నని ట్రయల్ చేస్తారు? దేన్నని ట్రయల్ చేయలేరు, ట్రయల్ టైం లేదు. కాబట్టి ఇవాళ Supreme Court దృష్టికి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈయన విజయ్ అన్సారీ చెప్పిన ఎమికస్ క్యూరీని చెప్పిన రికమెండేషన్స్ని ఖచ్చితంగా నేనైతే Supreme Court బెంచ్ సరైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఫాలోఅప్ చేస్తారని అయితే ఇప్పుడు నమ్ముతున్నాం. ఎందుకంటే Supreme Court లో జడ్జీలకు కూడా కొంత అవగాహన, కొంచెం అవమానం ఫీల్ అవుతున్నారు వాళ్ళు. మొన్న మీరు కర్ణాటకలో బెంగళూరులో ఒక అతను 498 హెరాస్మెంట్ జరిగి సూసైడ్ చేసుకున్నాడు కదమ్మా. సూసైడ్ చేసుకున్నప్పుడు ఎంత సెన్సేషన్ అయిపోయింది. జ్యుడిషియరీ కూడా మనం ఇంత కళ్ళు మూసుకుని ఉండబట్టే కదా ఇంత ఘోరాలు జరుగుతున్నాయని జ్యుడిషియరీ కూడా సిగ్గుపడింది. అట్లాగే ఏదో ఒకటి జరగాలి, అట్లా జరిగినప్పుడే మేల్కొంటాయి ఏ వ్యవస్థలైనా. ఇప్పుడు మరీ ముఖ్యంగా న్యాయ వ్యవస్థే తొందరగా మేల్కోవాలి. మిగిలిన ఇప్పుడు సిబిఐ మనం ఏం అనలేము. సిబిఐ రిపోర్టు సబ్మిట్ చేసి ట్రంక్ పెట్టెలో హైదరాబాద్ సిబిఐ కోర్టులో పెట్టింది, పెట్టి కూడా 7-8 ఏళ్ళు పైన అయిపోయింది అంత పెద్ద కేసుని కూడా. మరి న్యాయ వ్యవస్థని వాళ్ళు ఊరికి క్వాష్ పిటిషన్ల మీద కాలక్షేపం చేస్తా 12 ఏళ్ళు గడిపారంటే ఇంతలోకి ముద్దాయిలు కూడా ఒక్కోసారి సెలవు చీటీ తీసుకునే అవకాశాలు కూడా మనం అనేకసార్లు చూసాం. సెలవు చీటీ అంటే ఒకసారి
శ్మశానం.
అట్లా కూడా జరుగుతున్నాయి.
రైట్. ఒక జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని మనం తీసుకున్నట్టయితే ఈ గత ఈ 6-7 సంవత్సరాల్లో కూడా ఆయన డిశ్చార్జ్ పిటిషన్స్ ద్వారా దీన్ని తప్పించుకుంటూ రావటం అయితే జరుగుతోంది. అండ్ ముఖ్యంగా ఏది విచారణకు హాజరవ్వని సంగతి తీసి పక్కన పెడితే ఆయన విదేశాలకు వెళ్ళడానికి వ్యక్తిగత పూచీకత్తు ఇవ్వమన్నా కూడా దానికి కూడా ఆయన వెళ్ళట్లేదు అంటే ఆయన అసలు కోర్టులు అంటే ఎంత నిర్లక్ష్యం అనేది అక్కడే అర్థమవుతుంది. సో చూసే ప్రజలకందరికీ ఇది అంటే ఇది ప్రజాస్వామ్యానికి ఒక మాయని మచ్చ కాదంటారా? అండ్ ఈ చట్టాల పరిధి దాటి రూల్స్ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేస్తేనే వీళ్ళకి సరైన శిక్షలు పడతాయంటారా? అసలు ఏ విధంగా మరి ఇది మూవ్ అయ్యే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు పుస్తకాల్లో రాసుకోవటానికి నిబంధనలు బాగానే ఉంటాయి, అమలు చేయాలి కదా. రాజ్యాంగం రాసుకున్నారు, కక్షాలు బాగానే ఉండి సమ్మంగా ఉండి అమలు కావాలి కదా. నేననేది ఎవరూ వద్దు, నా గురించే చెప్తా, పక్కనోడి చరిత్ర నాకెందుకు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక చెరువుకి నీళ్లు కావాలని ధర్నా చేశాం, వాటర్ ఇమ్మని, నీళ్ళు ఇస్తే బతకతము అని. దాని మీద కేసు పెడితే ఇప్పటి వరకు వాయిదాలు తిరిగి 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 అలసిపోయారు పిల్లలందరూ. కోర్టుకు పోయి బాబు మీరు ఏం చేశారని జడ్జి నోట్లో నుంచి ముత్యాలు కూడా రాలేవు. ఏది నీళ్లు అడిగినందుకు. దేనికైనా వాయిదా పద్ధతిలో ఉందలే అన్నట్టు వేసుకుంటా పోయి నిన్నేం చేశాడంటే బెయిల్బుల్ వారెంట్లు ఇష్యూ చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డి 3041 సార్లు వాయిదాకు పోకపోతేనేమో వారెంట్లు రావా, సామాన్యులు నీళ్లు అడిగిన నేరానికి కేసు రిజిస్టర్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మేకపాటి రాజమోహన్ రెడ్డి అనేటువంటి ప్రజాప్రతినిధులు రాజకీయంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వాడి చెంచాలు మేకపాటి రాజమోహన్ రెడ్డి చెంచాలు పిల్లల మీద ఎస్సీ ఎస్టీల మీద నీళ్లు అడిగినందుకు ధర్నా చేసి కేసు పెడితే వీళ్ళ మీద బెయిలబుల్ వారెంటీలు 3041 సార్లు, అంటే ఒక్క వాయిదాకు బాపోతే ఇచ్చారా ఆ మహానుభావుడు. ఈయన 3041 సార్లు పోలా రాష్ట్ర ప్రథమ ముఖ్యమంత్రి. ఎన్ని వారెంట్ నాన్ బెయిలబుల్ వారెంట్ ఇవ్వగలరా? నేను అడుగుతున్నా, ఈమను నాన్ బెయిలబుల్ వారెంట్ వాడు దొంగతనం ఇసుకెత్తుకొని పోవటం ఏంది, రోడ్లు పోవటం ఏంది? రోడ్లు మేము ధ్వంసం చేసినా మా మీద కేసు పెట్టాడు ప్రశ్నించినందుకు. ఆ కేసు కోర్టు చుట్టూ తిరుగుతున్నాం.
Right sir, thank you so much అండి.
Thank you అమ్మ గోవర్ధని, మన వీక్షకులకు కూడా నమస్కారం.
Thank you so much sir. ఇది వాళ్ళ డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.